Dah malam ni Yang రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇది మంది ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పది రోజుల మండలం మోటికోల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల అధికారులకు అదే రంగ స్థానిక సర్పంచ్ గారికి వేదిక ఉన్నటువంటి కూటమి భాగస్వాములు బీజేపీ పార్టీ నాయకులకు అదే రంగ జనసేన పార్టీ నాయకులకు నాతోని తెలుగుదేశం పార్టీ సహకారులకు విచ్చేసినటువంటి అధికారులకు మటుపల్లి గ్రామ సోదరి సోదరికి పార్టీ ప్రేమికులు అందరూ కూడా పేరు చేసుకుంటూ గత ఎన్నికల సమయంలో ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున కూటమి కూటమి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల్లో వాళ్ళు కూడా ప్రచారం భాగస్వాములే భాగస్వాములైన వాళ్ళ కడుపులో ఒక బాధ ఉండేది నిరుద్యోగ సమస్య వెంటావడం చదువుకున్నటువంటి పిల్లలకు ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి యువత గంజాయి మత్తు బాధించబడుతున్నటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగితేనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడితే వెంటనే మెగాడిఎసీ మీదే మరో సంవత్సరం పెడతా అని చెప్పినటువంటి హామీ నమ్ముతూ పెద్ద ఎత్తున ఒక తీర్పునిచ్చినారు అందులో భాగంగానే నూట అరవై ఐదు సీట్లు యాభై ఆరు యాభై ఏడు శాతం ఓట్లు ఎప్పుడు కూడా చరిత్రలో కనీ విని అయినటువంటి తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకి ఇచ్చినటువంటి హామీ మేరకు అధికారంలో పొరుగురంగానే బెగా సంతకం చేసి నిరుద్యోగులకు ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది చాలా మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా సామాజిక పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఎన్నికలప్పుడు మేనిఫెస్టో విడుదల చేస్తాం మేము ఎన్నికల్లో మీరు ఓటేసి గెలిపిస్తే మీకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మేము చేస్తామని మేనిఫెస్టో రూపు కంపల్ చేసిన రోజు నుంచి ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం ఏర్పడాలంటే మూడు నెలల సమయం ఉంటుంది కాబట్టి మా ప్రభుత్వం వస్తే ఈ మూడు నెలలకు కూడా మీకు పెన్షన్ మేము పెంచుతామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం నాలుగు వేల రూపాయలు వెయ్యి రూ ఈ ప్రభుత్వం ఇస్తున్నది మూడు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు దాంతో అంతరం ఉంది ఈ వెయ్యి రూపాయలు కూడా మా ప్రభుత్వం వస్తే గడిచేటువంటి మూడు నెలలకు కూడా మూడు వేల రూపాయలు ఇస్తూ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాలుగు వేల రూపాయల సామాజిక పెన్షన్ చేస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఏడు వేల రూపాయలు ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే అందులో వాలంటీర్ వ్యవస్థను కూడా నమ్ముకోకుండా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు పెంచుల పంపిణీనే జరగదని కూడా దుష్ప్రచారం చేసినటువంటి గత బాలకుల్ని ప్రశ్నించే విధంగా సమాధానం చేసే విధంగా అధికారులని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని భాజపా పార్టీ నాయకుల్ని జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా భాగస్వామ్యంతో ప్రజల భాగస్వామ్యంతో స్వామి మొదటి రోజే చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఉదయాన్నే ఐదు గంటలకు మొదలుపెట్టి సాయంత్రానికి తొంభై ఏడు తొంభై ఐదు శాతం మేర పెన్షన్లు అమలు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు పేద ప్రజలు ఎవరైనా నింపుకోవాలంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి పట్టడ అన్నం పెట్టడానికి కడుపు నింపడానికి ఐదు రూపాయలకే భోజనం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పరిపాలన చేసి గడిచిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం ఆ పేదల కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్లను మూసేసినటువంటి పరిస్థితి మా దగ్గర తెలుసు ఉంటాయి మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల లోపలే నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ప్రజల ఆకలి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉంటారు అంతేకాకుండా రైతాంగం పెద్దగా ఉన్నటువంటి గ్రామం ఒడిపల్లి గ్రామం ల్యాండ్ రైట్లింగ్ యాక్ట్ అనేది ఏదైనా ఆస్తులు మనం కొంటే మన భూములు పత్రాలు తీసుకుంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ దాని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో రిజినల్ డాక్యుమెంట్ తీసుకుని ప్రభుత్వం దగ్గర పెట్టుకునేటువంటి పరిస్థితి జెరాక్స్ కలర్ జిరాక్స్ మనకి పరిస్థితి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏం చేస్తుందో ఎవరి మీద పోలీస్ ఉంటుందో దేని మీద పోలీస్ భద్రత లేనటువంటి పరిస్థితి దీన్ని అర్థం చేస్తున్నటువంటి ప్రజల బాధను అర్థం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాం ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి హామీ మేరకు మొదటి వంద రోజుల్లోనే ల్యాండ్ రైటింగ్ యాక్ట్ కూడా రద్దు చేసి ప్రజలకు ఉపయోగించినటువంటి వాస్తున్నాము అంతేకాకుండా రైతాంగానికి పాలకులు ఎప్పుడు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినటువంటి దాకా లేవు ఈసారి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం అదే రకంగా ప్రత్యామ్నాయ పంట కింద ఉరువులు కూడా ఇస్తున్నాం అంతేకాకుండా ట్రిప్ ఇరిగేషన్ అనేది రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక వరం ఈ రోజు నా ఆ రకమైనటువంటి ట్రిప్ గత ప్రభుత్వంలో బహుమూర్తిగా అలసత్వం ప్రదర్శించినటువంటి పరిస్థితులు రైతాంగం అర్థం చేస్తూ వచ్చని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ముడిపల్లిలో మీకు రోడ్డు సమస్య ఉంది మెయిన్ హైవే నుంచి వచ్చేకి దీన్ని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం అంతేకాకుండా గ్రామాల్లో ఏమైనా ఇంకా సరిపోకపోతే ఇంకా ఒక పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఉపాధి యాభై పథకం కింద మేము నిధులు కార్యక్రమం కూడా చేస్తాము ఆ రకంగా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా స్థానిక సర్పంచ్ కావచ్చు స్థానిక నాయకులకు కావచ్చు తెలియజేస్తాను ఈ గ్రామంలోకి వచ్చినప్పుడు ఎక్కడో కూడా రోడ్డు లేనటువంటి పరిస్థితి ఏ గ్రామంలో ఉండకూడదు అనే ఆలోచనతోనే ముందుకు పోతాం వచ్చే రోజుల్లో మీరు గతంలో కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నాయని ఆ రోజులో ఏదైతే పిఎంజిఎస్ఐ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనే కార్యక్రమం కింద ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అన్ని గ్రామాలు రోడ్డు కనెక్టివిటీ కావాలా రోడ్డు లేనటువంటి గ్రామాలు ఉండకూడదనే ఆలోచనతోనే పూర్తి స్థాయిలో పనిచేసి వచ్చిన తర్వాత ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద వాటిని సాధించేసి అదే రకంగా ప్రధానమంత్రి గ్రామీణ రోడ్లు సాధించి అన్ని రకాలుగా రోడ్లు తీసుకొస్తే పరిస్థితి లేదు ఏ రోడ్డు గ్రామాల్లో ఉన్నా కూడా అది తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే గతంలో ఎమ్మెల్యే చేసినటువంటి మేము కానీ చేసినటువంటి పనులే కానీ గత ప్రభుత్వంలో మాత్రం కొత్తగా ఒక నయాబై కిలోమీటర్ రోడ్డు కూడా రాలేదనేది వాస్తవం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం మీ నమ్మకం అదే రకంగా మరింత మా మీద పెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి శ్రీరామ రక్షగా ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం భవిష్యత్తులో మీ జీవితాల్లో మరింత మంచి చేసేటువంటి ప్రభుత్వం కానీ మరింత మంచి ప్రభుత్వం కానీ మీ మీ మనసులో ముద్రపడే విధంగానే మేమందరూ కలిసి పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒడిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సభలో మీ అందరికీ చెప్తున్నారు మీ గ్రామంలో ఉన్నటువంటి రోడ్ల ఇందాక చెప్పినట్టే ఆ ఇరవై లక్షలు కాకుండా ఇంకా ఏదైనా రోడ్లు ఎస్టిమేషన్ చేస్తే మీకు ఏ సౌకర్యాలు కావాల్సిన కూడా పూర్తి స్థాయిలో మీకు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటే అది కూడా ఏదో హామీ ఇచ్చిపోవడం కాదు ఒక ఆరు నెలల లోపల ఈ రోడ్ల కార్యక్రమం కూడా పూర్తి చేసి గ్రామానికి అందుబాటులోకి గ్రామాస్తులను అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది అంతేకాదు ఎక్కడైనా నీటి ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చేస్తున్నాం మీరు ఒకసారి గమని నాకు ఆరో ప్లాంట్ పెట్టినారు అది ఎక్కడన్నా రాష్ట్ర ప్రభుత్వంలో పరిస్థితులు మన నియోజకవర్గంలో నాకున్నటువంటి వెసులుబాటు రీత్యా చోట అంతా కూడా ఆరో ప్లాంట్ ఇస్తున్నాం అంతేకాకుండా ఎస్సీ ఎస్సీ కాలనీలకి ఈ నియోజకవర్గం ఒక ఆదర్శంగా నిలవాలనే ఆలోచనతోనే ఎక్కడ పూర్తిగా నియోజకవర్గం వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ కాలనీ ఎక్కడున్నా కూడా వారందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాల రోడ్లు కానీ డ్రైన్ కాలువలు కానీ కానీ సమాజం పరిస్థితుల్లో మనం చేయాలనే పూర్తి స్థాయిలో సమగ్రంగా ఒక నివేదిక రూపొందించుకొని ముందుకు పోతున్నాం వచ్చే రెండు సంవత్సరాల్లో అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను తద్వారా రాష్ట్రంలోనే ఆదర్శవంతమైనటువంటి ఎస్సీ ఎస్టీ కాలేజీలు కూడా నిర్మిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము ఆశించేది మీ ప్రేమ మేము ఆశించేది మీ నమ్మకం మీ విశ్వాసం భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం అవసరం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ రోజు అవకాశం కల్పించారు మీ అందరికీ కూడా పేరు పేరు సామాజిక పెన్షన్లు పెన్షన్ ఇస్తాం కానీ భూమి ఇంతే ఉండాల పెన్షన్ ఇస్తాం కానీ కరెంటు బిల్ పెరగకూడదు పెన్షన్ ఇస్తాం కానీ ఇంట్లో కారు ఉండకూడదు రెఫ్రిజిరేటర్ ఉండకూడదు లేదంటే మీ బిడ్డలు ఎక్కడైనా చదువుకొని బెంగళూరులో ఉంటే వాళ్ళతో ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఉండకూడదు గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు ఈ రకమైనటువంటి ఆంక్షలు విధిస్తూ పెన్షన్ల మీద కోత విధించినటువంటి పరిస్థితి ఈ రోజున ఈ ప్రభుత్వంలో ఇవన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళకు లబ్ధి చేసేటువంటి విధంగా పెన్షన్లు ఇచ్చేటువంటి విధంగా వచ్చే నెలలోనే కొత్త పెన్షన్ల కార్యక్రమం అమలు కూడా చెప్పేసి అందరితో పూజిస్తే ఉండాలనేది నిజంగా పేదవాడు చాలు వయసు అర్హత ఉన్నటువంటి అర్థమైనటువంటి వాళ్ళ వయసు ఉంటే చాలు వాళ్ళ ఖచ్చితంగా డబ్బులు అందజేసేటువంటి పెన్షన్లు అందజేసేటువంటి కార్యక్రమం కూడా ముందుకు తీసుకొస్తారు అంతేకాదు మూడు వేల రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే మూడు వేల రూపాయలు నాలుగు వేలు వేసినారు వికలాంగులకు ఆరు వేలు వేసినారు వంద శాతం ఎవరైనా వికలాంగులు ఉంటే అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకున్నారంటే మీరు జీవితంలో ఎప్పుడైనా ప్రభుత్వం తరఫున ఇంత పెద్ద ఎత్తున మీకు సహాయం అందుతుందని ఆలోచన చేశారు ఒకసారి అర్థం చేసుకోమంటా ఉన్నారు అందుకే చెప్తున్నాను ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం మనకున్నటువంటి ప్రభుత్వం మనకున్నటువంటి ముఖ్యమంత్రి పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి వచ్చి తెలుసు సమాజంలో అంతరాలు ఉన్నటువంటి సమాజం ఆర్థిక అంతరాలు ఉన్నటువంటి సమాజం ఉండకూడదని ఆలోచించుకొని అందరూ కూడా సక్రమంతులు కావాలని ఆలోచించుకొని ప్రభుత్వం పనిచేయబోతోంది అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి మద్యం పెద్ద ఎత్తున మద్యం బాబులను నట్టి విడిచినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు భార్యాభర్త ఇద్దరు కూడా మద్యం వ్యాపారం చేసినటువంటి పరిస్థితి ఈరోజు కొత్త మద్యం పాలసీ కూడా ఒకటో తారీఖుని తీసుకొస్తా ఉన్నాం వచ్చే నెల ఒక మొదటి వారంలో సరసమైనటువంటి ధరలకే నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేసేటువంటి కార్యక్రమం ఉన్నాం అదే జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఎన్నికల్లో గెలవకముందు అధికారంలోకి రాకముందు మద్యపాన నిషేధం చేస్తామని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం ఒకసారి ఆలోచన చేసుకోండి దశల వారిగా మద్యపాన నిషేధం చేస్తా ఉన్నాడు అంతేకాకుండా మద్యమే వ్యాపారంగా చేసుకోగలిగాడు మద్యపాన నిషేధం పేరు మీద మద్యం ధరలు పెంచుకుంటూ పోతాయంటే ఇంకా ఏదో చేస్తారనుకుంటే పెంచి కూడా ఆయన ఇంటికి వచ్చే రకంగా బిజినెస్ చేసినట్టు కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడ చేయలేదు ఎందుకంటే పెంచి మరి అంత రాష్ట్రంగా ఆలోచించేటువంటి ప్రభుత్వ చర్యల నుంచి మిమ్మల్ని అందరినీ కూడా ఉపశమనం కల్పించడానికి వచ్చే నెలలో కొత్త మద్యం మధ్య పాలసీని తీసుకొచ్చేసి పేద ప్రజలు మద్యం బాబులు ఎవరైతే ఉన్నారో మద్యం తాగి సాయంత్రం కొద్దిగా రిలాక్స్ అయ్యేటువంటి వర్కింగ్ క్లాస్ కూలిపోయేటువంటి వాళ్ళు దాని చేసుకునేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యం కూడా ఈ మంది పెట్టకుండా ఆయన పోయినటువంటి మధ్యాహ్నం అసమయనాలకు పెట్టేటువంటి అని తీసుకొస్తున్నట్టు కూడా ఈ పని వల్ల తెలియజేస్తున్నారు అంతేకాకుండా పరిస్థితిలో రైతాంగానికి అంద్రి నివాస్ సులహా ద్వారా ఈ ప్రాంతంలో మనం చూస్తే దేవతలు కూడా నీళ్లు ఇచ్చితారు ఎప్పుడూ కూడా అక్కడ నీళ్లు అబ్బతనే ఉంటాయి దానికి అంద్రియ నివాస్ సమితి ద్వారా కాలువలో విడల్పు చేయాలని ఇంకా నీళ్ళు ఇచ్చేటువంటి చెట్లపల్లికి ఇంకా నీళ్లు ఎక్కువై మాలని ఆలోచనతోనే ఈ రోజున ఈ కకృతి మధ్యన ఈ రోజునే నీటి పారుదల శాఖ మంత్రి మన చెర్లపల్లి కూడా రెండు గంటలు రాబోతున్నాడు కాలువ వెడల్పు ఎక్కువ చేసి ఈ ప్రాంతానికి మరింత కృష్ణా జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నారు మొన్నటి మొన్న విజయవాడలో వరద వస్తే ముఖ్యమంత్రి సాక్షాత్తుగా ట్రాక్టర్ల మీద జేసీబీల మీద కూర్చొని యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను కావచ్చు మనల్ని కదే నియోజకవర్గంలో కనీ మున్సిపాలిటీ ఉన్నటువంటి పారిశిధిక కార్మికులను సైతం విజయవాడ నిస్తే అక్కడ ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజలను ఆదుకున్నటువంటి విధానం ఒకసారి ఆలోచన అదే గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు అదలు వస్తే బయటికి అలా ఆకాశం ఎదుర్కొంటూ ఆకాశ నుంచి కిటలు చూస్తూ అతను అర్థం కానటువంటి పరిస్థితుల్లోనే ఎప్పుడు పోయినాడు బయటికి బస్సులో వస్తే పరదాలు కట్టుకొని ప్రజలతో సంబంధం లేకుండా కార్యక్రమాల్లో తూసుమంత్రంగా చేసినటువంటి పరిస్థితి ఆయన ప్రజల కష్టాలు పడ్డావు ఈ రోజున ముఖ్యమంత్రి డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ప్రజల మధ్యనే నీటి మధ్యలోనే పనిచేసేటువంటి ఆలోచన విధానానికి ఆకాశంలో ఈ పనిచేసే విధానానికి తేడా కనుక ఉంటాడు అని అందుకనే చెప్తున్నాం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు ఇప్పటిదాకా ఆ నమ్మకాన్ని ఒప్పు చేయకుండా పనిచేసిన కొంత వచ్చే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాను మా సోదరి వల్లకు ఏదైతే హామీ ఇచ్చినాము మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి రేపటి దీపావళి రోజున నవరాత్రులు మొదలవుతూనే మీ అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నామని చెప్పేసి కూడా సహృదయంతో తెలియజేస్తాను అంతేకాకుండా మీ ముందు కూడా అది తొందరలోనే మీకు అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసుకోండి మీద ఉద్యోగాలు రాబోతున్నాయి అంతేకాకుండా లక్షల ఉద్యోగాల రూపకల్పన నారా లోకేష్ గారు స్వయంగా బాధ్యత తీసుకొని తీసుకొస్తున్నారు మన ప్రాంతంలో కూడా మీ అందరి జీవితాల్లో మార్పు వచ్చే విధంగా మన బిడ్డల బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి నేను వందకు వంద శాతం ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈగా చెప్పుడు ఉపాధి హామీ పథకం కింద మూడు కోట్ల రూపాయలు మండలా అందులో మొడిపల్లి కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చిన మడిపల్లి గ్రామ పంచాయతీ స్థానిక సర్పంచ్ గారు కూడా ఆలోచన చేస్తామంటున్నారు గత పాలకులు చేసినటువంటి నిర్వాహం మీ కనీసం వీధి దీపాలు డబ్బులు లేకుండా మీ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్ డబ్బులు కూడా కాజేసినటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నా కూడా వంద రోజుల్లోనే మీకు అకౌంట్లలో డబ్బులు వేసి గ్రామాల్లో బాధితంగా మీకు చిన్న చిన్న ఖర్చులకు కానీ కావాల్సినటువంటి డబ్బులు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి అక్కడ ఆలోచన చేస్తూ